నిన్న చంద్రబాబు నాయుడు గారు రాత్రి పదకొండున్నర ఆ టైంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ గురించి కూడా మాట్లాడటం జరిగింది. గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ అనేది అసలు ఫేక్, అది అసలు కెమెరాలు లేవు, దాన్ని ఒక రాజకీయంగా దాన్ని తీసుకొని వాడుకుంటున్నారు తప్పితే అసలు ఇలాంటి ఎప్పుడు లేవు. నా గవర్నమెంట్లో అసలు రౌడీజానికి కానీ ఇట్లాంటివి అసలు జరగవు, కానీ ఫస్ట్ టైం ఇట్లా జరుగుతుంటే నాకే ఇదేదో జరుగుతుందేమో అని చెప్పి నాకే అనిపిస్తూ ఉందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు రాత్రి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాత్రి మాట్లాడాడు, బాగానే ఉంది. మరి అంత నమ్మకం మీ గవర్నమెంట్ మీద ఉన్నప్పుడు, ఎవడో ఏదో చేశాడని మీకు అనిపిస్తున్నప్పుడు, గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ గురించి మీరు ప్రత్యేకంగా ప్రస్తావించి మాట్లాడుతున్నప్పుడు మీడియాని ఆ కాలేజ్ లోపలికి అనుమతించవచ్చు కదా సార్. Because మళ్ళీ సోషల్ మీడియా వాళ్ళని వీళ్ళు ఎవరిని అనుమతించాల్సిన పని లేదు కదా. కేవలం ఆ main stream media T V nine, A B N, T V five, Sakshi ఇలాంటి ఇలాంటి మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళని లోపలికి ఎంటర్ చేస్తే వాళ్ళే ఆ కెమెరాతో వాళ్ళే తీసి ఫుటేజ్ అనేది బయటకు ఇచ్చేవాళ్ళు కదా, జనాలు చూసేవాళ్ళు కదా, అర్థమయ్యేది కదా ఏం జరిగిందని. మీరు మీరే పూర్తి స్థాయిలో ఏదని చెప్తే ఏమవుతుంది? దీనిపైన NHRC వాళ్ళు కూడా కే సుమోటో కేసు నమోదు చేశారు గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ సంబంధించి. ఈ NHRC వాళ్ళకి మన సోషల్ మీడియా ద్వారా, పత్రికల ద్వారా, రెండోది మీడియా ద్వారా ఎన్హెచ్ ఎన్హెచ్సి NHRC వాళ్ళకి వాళ్ళకి దగ్గరికి వెళ్ళి వాళ్ళు మొత్తం చూస్తే ఇదేదో ఇబ్బందికరంగా ఉంది ఇది అని చెప్పి వాళ్ళు సుమోటోగా కేసు నమోదు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. సిఎస్కి, డీజీపీకి రెండు వారాల్లో మీరు వివరణ ఇవ్వండి దీని తాలూకా, తదుపరి దీనికి ఇంకొకసారి పునరావృతం కాకుండా ఏం చర్యలు తీసుకున్నారు అనేది కూడా మా ముందు ఒక రిపోర్ట్ అనేది సమర్పించాలని చెప్పి NHRC వాళ్ళు అయితే రాష్ట్ర ప్రభుత్వం కోరటం జరిగింది. దీనిపైనే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడినట్టున్నారు. ఏం జరగని ఇన్సిడెంట్ పైన కూడా మీరు ఎక్కడికో తీసుకెళ్ళి ఇట్లా మాట్లాడుతున్నారు, అట్లా మాట్లాడుతున్నారు, ఇట్లా చేశారు, అట్లా చేశారని. బహుశా చంద్రబాబు నాయుడు గారు ఎవరో జరిగిందని అయితే ఇక్కడ చెప్పట్లేదు కదా, మేం జరిగిందా వీళ్ళు జరిగిందా, ఆ కాలేజ్ పిల్లలే మాకు ఇట్లా అయింది మాకు ఇట్లా అయింది వాళ్ళే కదా బయట వీడియోలు ఇచ్చింది, ఎవరో ఏదో చేశారని కాదు కదా. ఆ వీడియో ఫుటేజ్ మొత్తం వాళ్ళే ఇచ్చింది, ఏ మీడియాని లోపలికి అలౌ చేయలేదు. మరి ఫుటేజ్ అదంతా ఎలా వస్తుంది అంటే ఆ లేడీస్ మాట్లాడింది వస్తుంది, ఆ లేడీస్ వీడియోలే వస్తాయి, ఆ లేడీస్ వాయిస్ రికార్డులే బయటకు వచ్చినాయి. స్వయంగా వాళ్ళే అమ్మాయి వా ఆఖరికి దీంట్లో నిందితురాలుగా ఉన్నటువంటి అమ్మాయి వీడియో కూడా అక్కడ లోపల ఉన్న వాళ్ళు ఇచ్చిందే కదా. వాళ్ళు మూడు వందల మంది ఉన్నారు అని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళే మా వీడియోలోనే మా వీడియోలోనే వాళ్ళు మనోవేదన చెందుతున్నప్పుడు దాన్ని బయట ప్రపంచాన్ని చూపించాల్సిన బాధ్యత మాట్లాడే వాళ్ళకి చాలామంది సమాజంలో బాధ్యత ఉన్న వాళ్ళు మాలాంటి వాళ్ళకి ఉంటుంది. రెండోది మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాకు ఉంటుంది. అందరూ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉంటాం. మీరు మీ మీరు ఏం జరగలేదని భయ ధైర్యం చెప్పే బాధ్యత మీకుంటుంది, అంతే కదా. ఒక ఆడబిడ్డ మానానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి ఖచ్చితంగా అది అది ఎవరైనా కానీ మా మాట్లాడే అవకాశం ఉంటుంది. దాని మీద దుష్ప్రచారం చేసే వాళ్ళని అయితే ఎవరైనా తప్పే, కానీ మాట్లాడే అవకాశం మాత్రం ప్రతి ఒక్కరూ ఉంటుంది ఈ ఇష్యూ మీద అయితే.